కాకి లెక్కలు నీతికథ. అనగనగా ఒక అందమైన అడవి. ఆ అడవికి చిరుత రాజుగా ఉండేది. చిరుత దగ్గర నక్క మంత్రిగా నిధులు నిర్వర్తిస్తుండేది. నక్క చాలా చమత్కరి మరియు తెలివిగలది. ఏ సమస్య అయినా ఇట్టే పరిష్కరించగలిగే నేర్పరితనం కలిగినది.
ఒక్క మాటల్లో చెప్పాలంటే అక్బర్ దగ్గర బీర్బల్ లాగా అన్నమాట.
నక్క దగ్గర జవాబులేని ప్రశ్నలు అంటూ లేవు, పరిష్కరించలేని సమస్యలు లేవు. నక్కతో పాటు రాజ్యంలో ఇంకా కొందరు మంత్రులు ఉండేవారు. వారికి నక్కకున్నంత నేర్పరితనం కానీ ఆలోచన లేకుండా పోయింది.
నక్క చిరుతకు నమ్మిన బంటు.
రాజు ఏ పనినైనా నక్క ఇట్టే అప్పజెప్పేది. ఒకరోజు నక్క తన పనిని ముగించుకొని, రాజా నేను బయలుదేరుతున్నాను అంటూ వెళ్ళిపోయింది. చిరుతకు అక్కడ పక్కనే చెట్టు పైన రెండు కాకులు మాట్లాడుకోవడం పైన దృష్టి పడింది. అది చూసిన చిరుతకి వెంటనే ఒక ఆలోచన తడుతుంది. నా అడవిలో కాకులు ఎన్ని ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటుంది. అక్కడే ఉన్న మంత్రులని పిలిచి, మంత్రులారా, మన అడవిలో కాకుల సంఖ్య ఎంతో ఉందో తెలుసా మీకు అని అడుగుతుంది. రాజు ప్రశ్నకు తమకు తెలియదంటూ సమాధానమిస్తారు మంత్రులు. మరుసటి రోజు ఉదయం నక్క రాజు దగ్గరకు వెళ్ళేసరికి అందరూ ముఖాలు దిగులుగా కనిపించాయి. రాజు వాళ్ళని ఏదో ప్రశ్న అడిగి ఉంటాడని, వాళ్ళ సమాధానం చెప్పలేకపోయి ఉంటారని అర్థమైంది నక్కకి. నక్క నెమ్మదిగా రాజు దగ్గరకు వెళ్ళి, విషయమేంటి రాజాగారు అని అడిగింది. మన రాజ్యంలో విషయాలేవి మన మంత్రులకి పట్టడం లేదు. ఇలా అయితే మన రాజ్యం నడపలేం అంటాడు కోపంగా. అసలు సంగతేంటి రాజుగారు అని అడిగింది నక్క.
మన రాజ్యంలో మొత్తం కాకులు ఎన్ని ఉన్నాయి అని వాళ్ళని అడిగితే ముఖాలు వెల్లడేసుకొని తెలియదు అంటున్నారు అంటుంది చిరుత.
ఓస్ అంతేనా అన్నది నక్క. మీకు తెలుసా అడిగింది చిరుత. మన రాజ్యంలో మొత్తం నాలుగు లక్షల ఎనభై రెండు వేల నలభై ఆరు కాకులున్నాయి. కావాలంటే లెక్క పెట్టించండి అని అంటుంది నక్క. అలాగా, మరి తక్కువే ఉంటే? ఉండొచ్చు ప్రభు, మన కాకులు వాళ్ళ చుట్టాలను చూడడానికి పక్క రాజ్యాలకు వెళ్ళి ఉండొచ్చు కదా అన్నది నక్క. ఈ కాకి లెక్కలకు చిరుత హాయిగా నవ్వుకున్నది. కోడిపుంజు సమయస్ఫూర్తి నీతి కథ. అడవికి ఆనుకొని ఉన్న సీతాపురం అనే గ్రామంలో రామయ్య అనే రైతు దగ్గర ఒక కోడిపుంజు ఉండేది. ఒకరోజు కోడిపుంజు రామయ్య ఇంటి వెనుక ఉన్న పెరటిలో ధాన్యపు గింజలు తింటూ ఉండగా అటుగా వెళ్తున్న నక్కకు కోడిపుంజు కనబడుతుంది. నక్కకు కోడిపుంజును చూడగానే నోరూరుతుంది.
ఎలాగైనా బలిష్టంగా ఉన్న ఈ కోడిపుంజును తినాలి అనుకుంది నక్క. వెంటనే ఒక ఉపాయం ఆలోచించి, కోడిమిత్రమా, నీవు చాలా అందంగా ఉన్నావు. నీ కూత కూడా చాలా మధురంగా ఉంటుంది. ఒకే ఒక్కసారి నా కోసం కూత పెట్టవా అని ఆ జిత్తుల మారి నక్క కోడిపుంజును అడిగింది. నక్క పొగడ్తలకు కోడిపుంజు పొంగిపోయింది. వెంటనే కోడిపుంజు గొంతును సవరించుకొని కళ్ళు మూసుకొని గట్టిగా కూతబెట్టింది. అదే అదునుగా అనుకున్న నక్క కోడిపుంజుపై ఒక్కసారిగా దూకి దానిని నోటితో కరుచుకొని అడవిలోకి పరుగులు తీసింది. అయ్యో, ఈ జిత్తుల మారి నక్క కపట బుద్ధి ఎరుగక నక్క మాటలు నమ్మి ప్రాణం మీదకు తెచ్చుకున్నానే అని కోడిపుంజు బాధపడింది. నక్క పరుగెడుతుండగా సమయంలో అటుగా వెళ్తున్న వేట కుక్కల గుంపు నక్కను చూసి వెంబడించడం మొదలుపెట్టాయి. వేట కుక్కల గుంపును చూసిన నక్క భయంతో ఇంకా వేగంగా పరుగులు తీసింది. ఇదంతా చూస్తున్న కోడిపుంజుకు వెంటనే ఒక ఉపాయం తట్టింది. కోడిపుంజు నక్కతో ఇలా అంటుంది, మిత్రమా, వేట కుక్కలు వెంబడిస్తుంది నీకోసం కాదు, నా కోసం. కావున నీవు ఒక్క క్షణం ఆగి నన్ను నీవు ముందు పట్టుకున్నావని కాబట్టి నేను నీకే చెందుతాను. నీవు వాటితో చెప్పు, అప్పుడు అవి వాటి దారిన అవే వెళ్ళిపోతాయి అని నక్కతో అంది కోడిపుంజు. కోడిపుంజు మాటలు విన్న నక్క కోడిపుంజు సలహా బాగుందని ఒక చెట్టు పక్కన ఆగి వెనక్కి తిరిగి కోడిపుంజు చెప్పినట్టుగా చెప్పుదామనుకొని నోరు తెరిచింది. అంతే, అదే అదునుగా అనుకున్న కోడిపుంజు తప్పించుకొని చెట్టు కొమ్మపై కూర్చుంది. నక్కని చూసిన వేట కుక్కలు నక్కపై ముక్కుమ్మడిగా దాడి చేశాయి.
నక్క ఎలాగోలా వాటి బారి నుంచి ప్రాణాలతో బయటపడి బతుకు జీవుడా అనుకుంటూ అడవిలోకి వెళ్ళిపోయింది.
ఇదంతా చెట్టు కొమ్మలపై ఉండి గమనిస్తున్న కోడిపుంజు నక్క వేట కుక్కలు వెళ్ళిపోయాక మెల్లగా చెట్టు కొమ్మలపై నుంచి దిగి ఇంటికి వెళ్ళింది. ఇంకెప్పుడు ఎవరి పొగడ్తలకు పొంగిపోవద్దని బుద్ధి తెచ్చుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, సమయస్ఫూర్తితో ఎంత పెద్ద ఆపద నుంచి అయినా ఇట్టే బయటపడవచ్చు. నిరుపయోగమైన విద్య నీతి కథ. ఒక అడవిలో నక్క, గాడిద, పంది, జింక మంచి స్నేహితులుగా ఉండేవి. అవి ప్రతిరోజు కలిసి సరదాగా కాలక్షేపం చేస్తుండేవి. అవి ఒక ఏనుగు దగ్గరకు వెళ్ళి ఎవరికీ నేర్పించని విద్య ఏదైనా నేర్పించమని కోరాయి. అయితే అటువంటి విద్యలతో ఇబ్బందే తప్ప ఉపయోగం ఉండదని ఆ ఏనుగు చెబుతుంది. అయినప్పటికీ నేర్పించమని పట్టుబడతాయి. ఆ ఏనుగు ఆ నలుగురికి నాలుగు ప్రత్యేక విద్యలను నేర్పిస్తుంది. వారు ఆ విద్యలను నేర్చుకుని తమ ఊరికి ప్రయాణమయ్యారు. ఒక అడవి గుండా ప్రయాణిస్తుండగా మార్గం మధ్యంలో వాళ్ళకి కొన్ని ఎముకలు కనిపించాయి. అవి చూడగానే ఆ నలుగురికి తమ తమ విద్యలను ప్రదర్శించే అవకాశం దొరికిందని చాలా సంతోషిస్తాయి. నక్క ఎముక వాసన చూసి ఇవి సింహం ఎముకలు అంటుంది. గాడిద, నేను నా విద్యతో వీటన్నిటినీ కలిపి అస్థిపంజరం చేస్తాను అని అలాగే చేస్తుంది.
పంది నా విద్యతో ఆ అస్థిపంజరంపై మాంసాన్ని చర్మాన్ని తెస్తాను అని మంత్రం చదివి సింహాన్ని తయారు చేస్తుంది. జింక ఇప్పుడు నా విద్యను ప్రదర్శిస్తాను చూడండి అని మంత్రం చదివి ఆ సింహానికి ప్రాణం పోస్తుంది. దానికి ప్రాణం వచ్చింది. ఆ నలుగురు తమ తమ విద్యలు విజయవంతమైనందుకు ఆ నాలుగు చాలా సంతోషిస్తాయి. ఇంత మంచి విద్యలన్నీ ఇంతకాలం నేర్చుకోకుండా ఉన్నందుకు బాధపడతాయి. ఇక బయలుదేరుదాం అనుకుంటూ ఉండగా వాళ్ళు ప్రాణం పోసిన సింహం మీదకు దూకడానికి సిద్ధమయ్యింది. ఎదురుగా ఉన్న నక్క, గాడిద, పంది జింకను చూసింది. తమ వల్ల ప్రాణం పోసుకున్న సింహం తమనేమీ చెయ్యదనుకున్నాయి. కానీ ఆ సింహం అమాంతం వాటిని చంపి తినేసి తన దారిన తాను వెళ్ళిపోయింది. పెద్దల మాట వినాలి, లేకపోతే ఈ నలుగురు స్నేహితులకు జరిగినట్టే నష్టం వాటిల్లుతుంది. పావురాల వేటగాడు. అడవిలో ఒక వేటగాడు కొన్ని నూకలు నేల మీద చల్లి దానిపైన కనిపించకుండా వలని పరిచి ఉంచాడు. దూరంగా వెళ్ళి చెట్టు చాటు నుంచి పక్షులు, జంతువులు ఏమైనా వచ్చి వలలో చిక్కకపోతాయా అని గమనిస్తూ ఉన్నాడు. అదే సమయంలో కొన్ని పావురాల గుంపు అడవిలో ఆహారం కోసం తిరుగుతూ ఉంది. ఎగురుకుంటూ వెళుతున్న ఆ గుంపుకి చెట్టు కింద నూకలు కనపడ్డాయి. వాటిని చూసి తినాలని ఆశపడి క్రిందికి దిగే ప్రయత్నం చేశాయి. మిత్రులారా, తొందరపడకండి, ఇది ఆహారం దొరికే చోటు కాదు. ఇక్కడ ఆహారం ఉందంటే ఎవరో పన్నిన పథకం అయి ఉంటుంది. కాస్త ఆలోచించి తర్వాత నిర్ణయించుకుందాం అని గుంపు నాయకుడు చెబుతుండగానే అన్ని పావురాలు క్రింద వాలాయి. ఆహారం తినడం మొదలు పెట్టాయి. ఆ వెనుకే ఇక తప్పక తమ నాయకుడి గుంపు కోసం దిగాడు. వెంటనే వేగంగా పడిన వలలో పావురాలు చిక్కుకున్నాయి. పావురాలన్నీ తమంత నాయకుడి మాటలు వినకపోవడం వలనే వేటగాడి వలలో చిక్కుకున్నామని గ్రహించి ఆందోళన చెందసాగాయి. పావురాల నాయకుడు తన స్నేహితులందరికీ, కంగారు పడకండి, తగిన ఉపాయం ఆలోచించి బయటపడదాం, ముందు ధైర్యంగా ఉండండి అని చెప్పాడు. వేగంగా ఒక ఉపాయం ఆలోచించాడు. అందరం ఒక్కసారిగా వలతో పాటు ఎగిరిపోదాం, అలా కలిసికట్టుగా ఒక్కసారిగా ఎగిరిపోయి తప్పించుకుందాం అని చెప్పాడు. దానికి మిగిలిన పావురాలన్నీ సరేనంటూ అంగీకరించాయి. దూరం నుంచి వలలో పావురాలు పడటం గమనించిన వేటగాడు సంతోషంతో అక్కడికి రాసాగాడు. ఇంతలో నాయకుడు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం అన్ని పావురాలు ఒక్కసారిగా ఆకాశంలోకి వలతో పాటుగా ఎగిరాయి. వస్తూ వస్తూ ఇది చూసిన వేటగాడు పావురాలే కాక తన వల కూడా పోయిందని కంగారుగా వాటి వెంట అరుచుకుంటూ పరిగెత్తాడు. అలా కొంత దూరం వెనుక వెళ్ళి అలసిపోయి కూలబడ్డాడు.
పావురాల నాయకుడు తన గుంపుతో వలతో సహా ఎగురుకుంటూ వచ్చి తన స్నేహితుడైన ఎలుక కాలుకు ముందు వాలాడు. వెంటనే నాయకుడు, మిత్రమా, మేమంతా ఒక వలలో చిక్కి ప్రాణాపాయంలో ఉన్నాము. నువ్వే మమ్మల్ని రక్షించాలి, బయటికి రా అని పిలిచాడు. తన స్నేహితుడైన పావురాల నాయకుడిని చూసి సంతోషంతో బయటికి వచ్చి ముందుగా తన మిత్రుడిని బంధ విముక్తిని చేయడానికి ఆ పక్కన వలని కొరకడం మొదలుపెట్టాడు. అప్పుడు పావురాల నాయకుడు, మిత్రమా ఆగు, ముందుగా నా పరివారాన్ని రక్షించు, తరువాత నన్ను బంధ విముక్తిని చెయ్యవచ్చు. ఎందువల్లనంటే నువ్వు ఈ పని చేస్తూ చేస్తూ అలసిపోవచ్చు. నాయకుడిగా నా కర్తవ్యం ముందుగా నా పరివారాన్ని కాపాడటం, చివరగా నన్ను రక్షించుకోవటం అని అన్నాడు. ఈ మాట వింటూనే ఎలుక చాలా సంతోషించి వెంటనే తన ఎలుకల సైన్యాన్ని పిలిచాడు. అవన్నీ చకచకా వలని తునాతునకలు చేసి పావురాలని విడిపించాయి. పావురాల నాయకుడు తనని తన పరివారాన్ని కాపాడినందుకు ఎలుక మిత్రుడికి కృతజ్ఞతలు తెలిపి తన గుంపుతో పాటు హాయిగా ఎగురుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ కథలో నీతి ఏమిటంటే ఐకమత్యమే మహాబలం.